Two time M L A, one time ఎంపీగా పోటీ చేశాను మల్కాజ్గిరి నుంచి. గిరిజన సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిని. పిల్లల విషయంలో నేను ఇప్పుడు వచ్చిన కొత్త సర్కార్కి నేను ఎన్నోసార్లు రిఫరెండం ఇచ్చాను, ప్రజావాణిలో కూడా ఇచ్చాను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాను. మెరుగుపడాలి, విద్యా వ్యవస్థ మెరుగుపడాలి, గవర్నమెంట్ స్కూల్స్ కాలేజీలు మెరుగుపడాలి అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, పనిచేస్తున్నారో, మన ఫండ్స్ తింటూ వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్ కళాశాలలో చదివిస్తే ఇది మెరుగుపడుతుంది, అప్పటి వరకు ఇది మెరుగుపడదు అని నేను కరాఖండిగా చెప్తున్నాను మిత్రులారా. ఎందుకంటే నేను నా సొంత బిడ్డని గవర్నమెంట్ స్కూల్లో చదివించి చూద్దామని, అంటే హాస్టల్ ఫెసిలిటీ బాగుందని చెప్పేసి నేను చేర్పిస్తే ఆఫ్టర్ లాక్డౌన్ అక్కడ మూడు నెలలు అయినా కానీ విద్య అంటే ఎడ్యుకేషన్ నడుస్తలేదు, బుక్స్ ఇస్తలేరు. అయితే మా కొడుకు గేట్లెక్కి పారిపోయేవాడు. అరే ఎందుకురా, ఏ ఇంత మంచి హాస్టల్ రా, ఏ ఎందుకు చదువుకుంటే ఏమవుతుందిరా అని నేను తిట్టాను. కానీ అక్కడ ఒక ఇంగ్లీష్ టీచర్తో ఒక అంటే అక్కడ పనిచేసే ఉద్యోగస్తులతో నేను ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడలేకపోయారు. ఇంకా అలాగే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదివించా, అక్కడ అలాగే ఉంది పరిస్థితి. ఒకే టీచరు మొత్తం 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 వన్ టు టెన్త్ క్లాస్ వరకు వాళ్ళే చూసుకోవాలి. ఇదేంది అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే, కళాశాలలో చదివే వాళ్ళ పిల్లలకు ఇంత నిర్లక్ష్యమా? ఏ ప్రభుత్వమైనా, గత ప్రభుత్వాన్ని కూడా నేనే మేమే మేమే దించాము. కేసీఆర్ ఫ్యామిలీ ప్యాక్ హటావ్ తెలంగాణ రాష్ట్రకు చితాం అని చెప్పినాం, మేమే పోరాడినాం. మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు పాడు చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు కూడా నేను అడుగుతున్నా, పిల్లల విషయంలో అజాగ్రత్త అవసరం లేదు, నిర్లక్ష్యం అస్సలే అవసరం లేదు. విద్యా వ్యవస్థ మెరుగుపడాలి. ఇప్పుడు ఉన్న హాస్టల్స్ కొన్ని బెటర్ ఉన్నాయి. ఐటీఐ ఐటీఐ చదువుతున్న మా మా కొడుకే అక్కడ హాస్టల్ కూలిపోవడానికి వస్తుంది. అక్కడ ఎప్పుడు పాఠాలు చెప్తారో వాళ్ళకే తెలీదు, అట్లా ఉంది. కానీ హాస్టల్ మాత్రం ఏ క్లాస్ ఉంది. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి నేను ఎన్నోసార్లు ప్రజావాణిలో కూడా రిక్వెస్ట్ చేశాను, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా రిక్వెస్ట్ చేశాను, కానీ పట్టించుకోవడం లేదు. మన ఫండ్స్ అంతా వృధాగా వెళ్ళిపోతుంది ఎక్కడెక్కడో. దీన్ని ఆపాలంటే ఓన్లీ వన్ థింగ్, ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ పిల్లలని ఖచ్చితంగా ఇందులో ఈ ప్రభుత్వ పాఠశాలలో కళాశాలలో చేర్పించాలి. ఇది ఒకటే సొల్యూషన్. యుఎస్లో, ఆస్ట్రేలియాలో, సిడ్నీలో ఇవే జరుగుతుంది. వాళ్ళ ప్రభుత్వం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా చేర్పించాలి. చేర్పిస్తేనే మెరుగుపడ్డాయి. ఆంధ్రాలో, గుంటూరులో కూడా అలాగే చేశారు. అప్పుడు ఆ ప్రజా ఇది ప్రభుత్వ కళాశాలలు, ఆ స్కూల్స్ మెరుగుపడ్డాయి. అంతవరకు మెరుగుపడదండి. Thank you.